మీడియా మిత్రులందరికీ నా నమస్కారము నా పేరు వచ్చేసి పోలా ప్రసాద్ గంగల్కుంట రాప్తాడు మండలము మాకు వచ్చేసి మా తాతగార మా తాత కాలం నుంచి మా గ్రామంలో నలభై మూడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు భూమి ఉన్నది ఆ సర్వే నంబర్లు వచ్చేసి నాలుగు బార్ ఒకటో సర్వే నంబరు దాంట్లో వచ్చేసి ఆరు ఎకరాల మూడు సెంటు మరియు నాలుగు బార్ ఇరవై రెండు సర్వే నంబర్లో పదహైదు డెబ్బై రెండు సెంటు మరియు ముప్పై ఒకటి బార్ నాలుగు పిలో ఇరవై ఒకటి నలభై తొమ్మిది సెంట్లు భూమి కలదు మా దాయాదులు మమ్మల్ని మోసం చేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది చేయడంతో మేము కోర్టు ఆ కోర్టుకు వెళ్ళడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం ఆ కోర్టు ఏఎస్ అడిషనల్ సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో ఉంది మరి అదే కాకుండా హైకోర్టు హైకోర్టునందు కూడా కలదు హైకోర్టు ముందు కలదు కాకపోతే దీని ఆ కోర్టులో ఉన్నదాన్ని సుధాకర్ నాయుడు ఆలయాస్ లిక్కర్ సుధాకర్ నాయుడు మళ్ళీ మనోహర్ రెడ్డి జొన్నలకతపల్లి అతని అనుచరులు వచ్చి మా భూమిలో దౌర్జన్యంగా దిగి ముళ్ళ పొదలు తొలగించడం జరుగుతుంది మేము పోయి అక్కడికి ఇది కోర్టులో ఉందని అంటే మమ్మల్ని చంపుతామని బెదిరించడం కూడా జరుగుతుంది ఈ దీన్ని మాకు న్యాయం మీ వ్యక్తులను కోరుచున్నాను కోర్టులో ఉందా హైకోర్టులోనే ఉంది ఎవరు మా తాత ఆస్తుంది మీ పేరు మీద మా పేరు మీద ఇంకా కోర్టుకి కోర్టు రెండు వేల పదిలో వేసిన కోర్టుకి రెండు వేల పదిలో వేయడం వల్ల మళ్ళీ రెండు వేల పన్నెండు కోర్టులో ఉన్న దాన్ని వాళ్ళు కొనడము మళ్ళీ దాన్ని కబ్జా చేయడం విధంగా చేస్తున్నారు మేము ఏదైనా అడ్డం వెళ్తే మమ్మల్ని చంపుతామని కూడా బెదిరిస్తున్నారు ఈ విధంగా చేస్తున్నాం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఇది ఇది వచ్చేసి ఇక్కడ ఆర్ఓఆర్ అప్పీల్లో ఇది వచ్చేసి ఆర్డీఓ కోర్టులో కూడా ఉంది వచ్చేసి ఇది సీనియర్ జడ్జ్ కోర్టు వైఎస్ నెంబర్ నైన్టీ ఎయిట్ బాబు ఇదంతా కోర్టు ఉండేది చాలా ఇబ్బంది పెడుతున్నారు సర్వే వాళ్ళకి ఏ మా దాయాదులతో కొన్నట్టు చెప్తున్నారు అది కాకపోతే కోర్టులో ఉన్న తర్వాత మేము కోర్టు కేసిన తర్వాత కొన్నారు అది అది చాలా ఇబ్బందిగా ఉంది అసలు వాళ్ళు కోర్టును కూడా లెక్క చేయట్లేదు కోర్టులో ఉన్న భూమిని సామాన్యంగా ఎవరు దాని చోలు పోరు అయినా గానీ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము అయినా కానీ వాళ్ళు లెక్క చేయకుండా దౌర్జన్యం చేసి ఇది చేయాలనుకుని వాళ్ళు భూమిలోకి ఎంటర్ కావడం జరుగుతుంది ముఖ్యంగా ఎవరు అక్కడ ఫీల్డ్ లో వచ్చేసి ఇప్పుడు సుధాకర్ నాయుడు ఆలయ లిక్కర్ సుధాకర్ నాయుడు అని మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఒకసారి ఫోన్ లో మాట్లాడి నేను ఎత్తకపోతాను చూడేమనుకుంటున్నావు నిన్ను చంపుతానని కూడా నన్ను బెదిరించడం జరిగింది రెండు వేల పదహైదు లో జరిగింది